మావోయిస్టులు చేస్తున్నటువంటి కొన్ని చర్యలను గమనిస్తే కనుక బాధ అనిపిస్తూ ఉంటుంది. నిజంగా ఇటువంటి జరిగినప్పుడు మావోయిస్టులు చేసిన పనితీరు చాలా ఇబ్బంది మావోయిస్టులకు కానీ లేకపోతే వీళ్ళందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే వీళ్ళంతా రావాలి. ఇప్పుడు పోయింది అంటే చాలామంది గద్దర్ లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే సీతక్క లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే చాలామంది విమలక్క లాంటి వాళ్ళు కావచ్చు, చాలామంది కూడా ఒక అభిప్రాయంతో ఉన్నప్పటికీ దాని తర్వాత ఈ అభిప్రాయం మంచిది. ఈ అభిప్రాయం ఏంది అని అంటే కొంతమంది తూటాలతోటే రాజ్యం వస్తుంది అని భావిస్తారు, కొంతమంది ఓటుతోటే రాజ్యం వస్తుంది అని భావిస్తారు. నిజంగా ఓట్లతోటే రాజ్యం ఏర్పడుతుంది, తూటాలతో కాదు. తూటాలతోటి ప్రాణమే పోతుంది, ప్రాణం మాత్రమే పోతుంది, ప్రాణం మాత్రమే పోతుంది. దానివల్ల రాజ్యాలు ఏర్పడవు. భయం పుడుతుంది కావచ్చు, రెస్పెక్ట్ వస్తుంది కావచ్చు, ఇబ్బందికర వాతావరణము క్రియేట్ చేయగలుగుతాం కావచ్చు, కానీ రాజ్యాన్ని తెచ్చే పరిస్థితులు ఉండవు. దయచేసి ఇది ఆలోచించాలి అందరూ కూడా. 15 రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు, 6 కార్మికులతో నిర్మాణం, ఇటుకలు లేకుండా అల్యూమినియం ఫ్రేమ్వర్క్ వినియోగం, ఓ ప్రైవేటు సంస్థకు వర్క్ ఆర్డర్ ఇచ్చినటువంటి హౌసింగ్ కార్పొరేషన్, హైరైజ్ అపార్ట్మెంట్లు విల్లాల నిర్మాణంలో వాడే షేర్వెల్ టెక్నాలజీ అట. ఇప్పటికే 4 మోడల్ హౌజులను నిర్మాణం పూర్తి చేశారు. లబ్ధిదారులతో అగ్రిమెంట్ కంపెనీ సన్నాహాలు చేస్తూ ఉంది. ఒకే గ్రామంలో 20 ఇండ్ల నిర్మాణం బాధ్యత అప్పగింత. క్లియర్గా ఏంది అంటే ఓ ప్రైవేటు సంస్థకు వర్క్ ఆర్డర్ ఇచ్చిన హౌసింగ్ కార్పొరేషన్, ఓ ప్రైవేటు సంస్థకు వర్క్ ఆర్డర్ ఇచ్చిన హౌసింగ్ కార్పొరేషన్. ఇదే మనం నోట్ చేసుకోవాలి. ఈడున్నటువంటి వార్తల ఓ ప్రైవేటు సంస్థ, ఆ ప్రైవేటు సంస్థ పేరేంది, ఆ ప్రైవేటు సంస్థ ఎవరు ఓనరు, ఎందుకు ఇచ్చారు అన్న తెలియాలి. ఎందుకు అని అంటే కడుతురు, ఇల్లు కడుతురు, బాగానే ఉంది, కానీ 50 గజాలనే కట్టుకోవాలి. 50 గజాల ఉన్నోడు కట్టుకుంటాడు, లేనోడు కట్టుకోడు. ఈ కదా నువ్వు ఇంట్లోకించి ఇస్తలేవు, ఎవరు ఇంట్లోకించి ఇయ్యలేదు. గతంలో కేసీఆర్ దళిత బంధు ఇచ్చినా కేసీఆర్ ఇంట్లోకించి ఇయ్యలేదు. కేసీఆర్ ఇల్లు కట్టుకోనికి సాయం చేసినా కేసీఆర్ తన సొంత డబ్బులతోటి ఇయ్యలేదు. రైతు భరోసా, రైతు బంధు, కళ్యాణ ఇయ్యలేదు. ఎవరూ ఇయ్యరండి. కేసీఆరే కాదు, అంత ముందుకున్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, లేకపోతే రోశయ్య కావచ్చు, రాజశేఖర్ రెడ్డి కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు కావచ్చు, అంతకు ముందు ఉన్నటువంటి ఎవరైనా కావచ్చు, ఎవరు కూడా వారి వారి ఇళ్ళకించి వాళ్ళ సొమ్మును తీసి ఇయ్యలేదు. ఇది ప్రభుత్వ సొమ్ము. ప్రభుత్వం కట్టి, ప్రభుత్వంలో ఉన్న ప్రజలు ప్రభుత్వానికి కడుతున్నటువంటి పన్నులతో నిర్మితమైనటువంటి సొమ్మును మీరు మళ్ళీ ప్రజలకు ఇచ్చే ప్రయత్నాలు చేస్తుంటారు. అది ఒక స్కీమ్ ద్వారా చేస్తుంటారు.
వెరీ సారీ, కొన్ని స్కాములు చేసేటందుకు ఈ స్కీములు పెట్టుకున్నారు. దీంట్లో ఇప్పుడు మీరు ఓ ప్రైవేట్ సంస్థకి ఇచ్చి ఆ ప్రైవేట్ సంస్థ ఆర్డర్ ఇస్తుంది, ఆర్డర్ ఇవ్వాలంటే ఆ సంస్థకు వర్క్ ఆర్డర్ ఇస్తే ఈ హౌసింగ్ కార్పొరేషన్ చేసింది. ఇప్పుడు ఈ హైరేజ్ అపార్ట్మెంట్ ఎట్లున్నాయో, విల్లాల నిర్మాణంలో వాడే షేర్వెల్ టెక్నాలజీ ఎట్లుంటుందో అట్లనే కట్టుతురట మొత్తానికి. ఇది ఇప్పుడు మోడల్ హౌస్ లాగా పెడతారు అన్నట్టుగా. కానీ ఇందులో వచ్చినటువంటి పెద్ద ఇబ్బంది ఏంటంటే, కొంతమంది అంటున్నారు 50 గజాలల్లా అంటే ఒకటి 100 గజాలు ఉంటుంది, 100 గజాలు ఉంటుంది, అన్న తమ్ముడు కలిపి కట్టుకుంటారు, ఒక ఇంట్లో కట్టుకుంటారు. అప్పుడు పరిస్థితి ఏంది? మీరు అంటే ఈ పెడుతున్నా అన్న పేరే కానీ పెట్టరు అన్నట్టు మీరు.